ఇక సృష్టిలో ఆక్సిజన్ ఇచ్చే శక్తి సహజ సిద్ధంగా చెట్లకుందని హెచ్ఎం ప్రభావత్ అన్నారు. ఇక మంగళవారం న్యూ లక్ష్య స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో తొమ్మిది వేల మొక్కలు, టమాటా నారు, వంగనారు మొక్కలు గోవిందపురం లక్ష్మీపురంలో పంపిణీ చేయడం జరిగింది. ఈ మొక్కలు పంపిణీ కార్యక్రమాన్ని హెచ్ఎం ప్రభావతి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సృష్టిలో పంచభూతాలున్న మనుషుల ప్రాణులు మనుగడకు ఆక్సిజన్ అవసరమని అన్నారు. ఆ ఆక్సిజన్ మొక్కలు చెట్ల నుంచి వస్తుందన్నారు. సకాలంలో వర్షాలు రావాలంటే పర్యావరణ సమతౌల్యత అవసరమని అన్నారు. అందుకే దేశంలో వందకి ముప్పై మూడు ఎకరాల అడవులు ఉండాలన్నారు. ఇలా ఉండటం వలన సకాలంలో వానలు వచ్చి పంటలు పండుతాయని, మానవ మనుగడకు జీవరాశి మనుగడకు ఇదే ఆధారమన్నారు. ప్రకృతిని పర్యావరణాన్ని పరిరక్షించుకోకపోతే విపరీతమైన వర్షాలు, అనావృష్టి, కరువు వచ్చి మానవ జీవరాశి మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుందని ఆమె ఆందోళన వ్యక్తం చేశారు. మనుషులు ఆక్సిజన్ పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ విడుదల చేస్తారని, మొక్కలు చెట్లు కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని ఆక్సిజన్ విడుదల చేస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో న్యూ లక్ష్య స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు గరిడేపల్లి సత్యనారాయణ, రజక సంఘాల జిల్లా నాయకులు గరిడేపల్లి రవి, ఉన్నత విద్యావంతులు సోషల్ వర్కర్ కోటకిషోర్, రైతు సంఘాల నాయకులు జక్కుల రామారావు, టీచర్లు బాలస్వామి, వీరబాబు, కేబాబు, ఇంకా ఉపాధ్యాయులు, స్థానికులు, ఇంకా తదితరులు ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొన్నారు.